ప్రతి ఏడాది కూడా శుక్లపక్షం ఆశ్వయుజ మాసం దశమి రోజు అయితే విజయదశమి పండుగ అయితే వస్తుంది. ఈ పండుగకు 9 రోజుల ముందు నుంచి దేవి నవరాత్రుల ఉత్సవాలు అనేవి స్టార్ట్ అవుతాయండి. అయితే ఇక ఈ నవరాత్రులు అమ్మవారు ఒక్క అవతారంలో దర్శనమిస్తారు. ఇక ఈ 9 రోజులు అంటే అందులో ఈసారి మనకి స్పెషల్ అండి, 11 రోజులు కూడా అమ్మవారిని పూజించడానికి మనం కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది. ముందుగా మనం పూజా విధానాలు అనేది కంపల్సరీగా తెలుసుకోవాలండి. దేవి నవరాత్రులు ముందు రోజే మనం అన్ని పూజా సామాగ్రి అనేది సిద్ధం చేసుకోవాలి. అది ఏంటో చూద్దాం. పూజా మందిరంలో 9 అంగుళాల ఎత్తుగల పీటన ఖచ్చితంగా పీటను అయితే ఏర్పాటు చేసుకోవాలి. ఆ పీట పైన ఎర్రని వస్త్రం పరిచి అందులో బియ్యం పోసి కలసం పెట్టుకోవాలనుకునేటువంటి వాళ్ళు కలసం ఉంచి పెట్టుకోవాలండి. కలసంకి దారం చుట్టుకునేటువంటి ఆనవాయితీ ఉంటే వాళ్ళు దారం చుట్టుకోవచ్చు. కలసం ఆనవాయితీ ఉన్న వాళ్ళు మాత్రమే కలసం పెట్టుకోవాలి. కలసం మాకు ఆనవాయితీ లేదు అనుకున్నట్లయితే ఫోటోను పెట్టుకొని అయినా చేసుకోవచ్చు. అఖండ దీపం పెట్టుకునే ఆనవాయితీ ఉందండి అంటే అఖండ దీపం అయినా పెట్టుకోవచ్చు. లేదు ఆనవాయితీ లేకపోతే కలసము అఖండ దీపం ఏమీ లేకుండా చేసుకుంటామండి అంటే చేసుకోవచ్చు. మేము మొదటిసారి చేస్తున్నాము అనుకునేటువంటి వాళ్ళకి ఈ వీడియోస్ అన్ని క్లియర్గా ఇన్ఫర్మేటివ్గా ఉంటాయని అనుకుంటున్నానండి. అసలు యాక్చువల్లీ కలసం దగ్గరికి వస్తే కలసం పెట్టుకునేటువంటి వాళ్ళకు దారం అనేది చుడతారు. అది కనుక ఉంటే అది పెట్టుకోండి. తర్వాత ఆ కలసానికి నీటితో నింపి దాంట్లో లవంగము, యాలకులు, జాజికాయ, పచ్చకర్పూరము వంటి కొన్ని సుగంధ ద్రవ్యాలు వేయాలి. ఇంకా పంచలోహాలు పసుపు, కుంకుమ, మామిడి, చందనము, మారేడు, మోదుగ, మర్రి, జమ్మి చిగుళ్ళు, పరిమళ పుష్పాలు ఇవన్నీ ఉంచాలండి. ఇప్పుడు మనకి ఇవన్నీ దొరక అవకాశం లేకపోతే దొరికినంత వరకు వేసుకోవాలి. తర్వాత మనం కలసం ఏర్పాటు చేయడానికైతే మనం ఖచ్చితంగా కొబ్బరికాయ అనేది రెడీగా చేసుకోవాలి. దానికి పిలక మాత్రం లేకుండా చూడండి. దానికి ఎరుపు రంగు బ్లౌజ్ పీస్ రవికతో కలసం అనేది ఏర్పాటు చేసుకోవాలి. ఆ కలసం ఏర్పాటు చేసుకుంటే కలసంలో చందనము, కుంకుమ, పువ్వులతో అలంకరించుకోవాలండి. ముందుగా ఫస్ట్ అసలు మనం ఏంటంటే అమ్మవారిని పూజించుకునే విధంగా ముందు విఘ్నేశ్వర పూజ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. పూజ చేసిన తర్వాత కలసం పూజ చేయాలి. తర్వాత ప్రాణ ప్రతిష్ఠ, కరన్యాసాలు చేయాలి. సహస్రనామాలతో, త్రిశక్తి నామాలతో, అష్టోత్తర శతనామాలతో, దేవి ఖడ్గమాల నామాలతో, పసుపు, కుంకుమ, హరిద్రాక్షతలు, కుంకుమాక్షతలు, రత్న చంద్రాక్షతలు, శ్రీచందనాక్షతలు, బిల్వదళాలు, తులసి దళాలు, పరిమళ పుష్పాలతో మీ దగ్గర ఏముంటే వాటితో అమ్మవారిని అర్చన చేయాలి. అమ్మవారిని నిత్యము ఆరాధించే విధానము మనం అన్ని అవతారాలను అలంకరించుకొని పూజ చేయాలండి. సింహాసనం పైన అష్టభుజాలతో, అష్ట ఆయుధాలతో, సౌమ్యస్వరూపిణిగా చతుర్భుజాలతో సింహాసనం పైన కూర్చుని శిరస్సుపై కిరీటంతో చంద్ర వంకను ధరించినటువంటి అమ్మవారి విగ్రహం ఉంటే దాన్నైనా సరే పెట్టుకోవచ్చండి. అది పెట్టుకుని నిత్యం పూజలు చేసుకోవాలి. అమ్మవారికి ఇష్టమైనటువంటి ఫలాలు, చలిమిడి, వడపప్పు, పానకము, తేనె, పంచదార, పెరుగు ఇవన్నీ సమర్పించి అమ్మవారికి మంగళహారతి ఇచ్చి అమ్మవారిని నమస్కారం చేసుకోవాలండి. ఒకవేళ మేము కలసం పెట్టలేకపోతున్నాము అంటే ఖచ్చితంగా అమ్మవారి ఫోటోకు పూజ చేసుకోవచ్చు. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళైనా చేసుకోవచ్చు. పసుపు అమ్మవారిని చేసి కుంకుమ పూజ కూడా చేసుకోవచ్చు. మీకు షోడశోపచార పూజ తెలిస్తే చేసుకోవచ్చు. లేదంటే భక్తితో మీరు ఎన్ని రోజులు చేయగలిగితే అన్ని రోజులు ఆ అవతారాలను బట్టి 108 నామాలతో కుంకుమ పూజ చేసుకోవచ్చు. వీటితో పాటు లలిత సహస్రనామము, సౌందర్యలహరి, కనకధారా స్తోత్రము, దేవి ఖడ్గమాలా స్తోత్రాన్ని పఠించడం వలన ఏంటంటే మనకున్నటువంటి ఆపదలన్నీ తొలగిపోయి కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇవి మేము చదవలేకపోతున్నామండి అనుకుంటే భక్తి శ్రద్ధలతో స్తోత్రాలను అయితే వినాల్సి ఉంటుంది. తర్వాత పంచోపచారాలైనటువంటి ధూపము, దీపము, తాంబూలము, నైవేద్యము, ప్రదక్షిణము, నమస్కారము ఇలాంటివన్నీ చేసుకోవాలి. నైవేద్యంగా అమ్మవారికి ఇష్టమైనటువంటి పరమాన్నం, చక్కెర పొంగలి, పులిహోర మీ స్తోమతను బట్టి సమర్పించుకోవచ్చు. అంటే మీరు ఈ చేయగలిగితే చేసుకోవచ్చు, లేదంటే బెల్లం ముక్కలైనా పెట్టచ్చు. అమ్మవారికి ధరించేటువంటి వస్త్రాలు ఏంటంటే అమ్మవారికి ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఎర్రచందనము, చందనము, పసుపు, కుంకుమ ధరించాలండి. ఆ అమ్మవారికి ఏ పూల మాలికలతో చక్కగా చేసుకోవాలండి. అమ్మవారికి ఇష్టమైనటువంటి బాల షడాక్షరి, లలిత పంచదాక్షరి, రాజరాజేశ్వరి, మహాషోడశాక్షరి మహామంత్రాలను అయితే జపించాలి. అమంగళమైనటువంటి మాటలు ఖచ్చితంగా అసలు మాట్లాడకూడదండి. మాట్లాడకుండా అమ్మవారిని తలుచుకుంటూ ఉండాలి. నవరాత్రులు పాటించాల్సిన నియమాలండి. భూమి పైన అయితే పడుకోవాలి. ఎవరైతే నవరాత్రి పూజలు చేయడానికి సిద్ధంగా ఉన్నారో వారు భూమిపైనే పడుకోవాలి. సంసారిక సుఖాలకు ఖచ్చితంగా దూరంగా ఉండాలి. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకోవాలి. స్నానం ఆచరించుకోవాలి. మౌనంగా, పరిశుద్ధంగా, పవిత్రంగా ఉండాలి. అమ్మవారిని తలుచుకుని పూజ చేసి సాయంకాలం వరకు ఉపవాసం ఉండి నక్షత్ర దర్శనం చేసి తర్వాత భోజనం చేయగలము, ఉండగలము అంటే చేసుకోవచ్చు. బట్ ఏంటంటే మనము ఈ అమ్మవారి ఈ దీక్షలో ఖచ్చితంగా గట్టిగా ఉపవాసం అనేది అస్సలు ఉండకూడదు. అలా ఉంటే ఆ అమ్మవారికి అస్సలు ఇష్టం అనేది ఉండదని చెప్పేసి చెప్పవచ్చు. ఇక్కడ ముందుగా మనం గణపతి ప్రార్థన చేయాలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. దీపారాధన అనేది చేసుకోవాలి. దీపత్వం బ్రహ్మ రూపేసి జ్యోతిష్యాం ప్రభవర్య సౌభాగ్యం దేహి పుత్రాంచ సర్వాన్ కామాంచ దేహి మే అని చెప్పేసి దీపం అయితే వెలిగించుకోవాలి. ఆ తర్వాత ఆచమనం చేయాలి. కుడి చేతిలో నీటిని తీసుకుని కిందికి వదలాలండి. ఓం కేశవాయ నమః అని చెప్పేసి నీటిని తాగాలి. ఓం నారాయణాయ నమః అనేటువంటి నీటిని తాగాలి. ఓం మాధవాయ నమః అని నీటిని తాగాలి. ఓం గోవిందాయ నమః అని చెప్పేసి నీ చేతిని కడుక్కోవాలండి. ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, భూతోశ్చనాటన. అక్షింతల వాసన చూసి వెనక్కి అయితే వదలాలి. పుత్తిష్టం భూత పిశాచా ఏతే భూమిపారకాః ఏతేషే ధామ విరూదన బ్రహ్మ కర్మ సమారభే. ప్రాణాయామం చేసుకోవాలి. కుడి చేతి మొదటి 3 వేళ్లతో ముక్కును పట్టుకొని 3 సార్లు శ్వాస పీల్చి వదలాలండి. ఆ తర్వాత ఆ వేళనైతే కడుక్కోవాలి. పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం ప్రాణాయామిదం ప్రోక్తం సర్వదేవ వశంకరం. సంకల్పం అండి. మమ ఉపాత సమస్త దురితక్షయద్వార శ్రీ దుర్గాంబికా ప్రీత్యర్థం సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ శుభే శోభానే ముహూర్తే శుభనక్షత్రే శుభకరణే ఏవం గుణవిశేషణాం విశిష్టాయాం శుభతిథౌ అని చెప్పేసి మీ యొక్క గోత్రనామాలు, మీ పేరు, మీ కుటుంబ సభ్యుల పేర్లు చెప్పుకొని ఈ విధంగా అనుకోవాలి. అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం ధనధాన్య సమృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం అస్మిన్ దేశే గోపదే నిషేధార్థం గో సంరక్షణార్థం వేద సంప్రదాయాభివృద్ధ్యర్థం అస్మిన్ దేశే సర్వేషాం జీవనాం సత్వర సంపూర్ణ ఆరోగ్యం స్థిర సిద్ధ్యర్థం ధన కనక వస్తు వాహనాది సమృద్ధ్యర్థం సర్వతోముఖాభివృద్ధ్యర్థం మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ స్వరూపే దుర్గాంబికా ఉద్యశం యావచ్చాక్ష ధ్యానావాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. మనం ఇప్పుడు గంటతో నాదం చేయాలంటే ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రాక్షసాం కురు ఘంటారావం తత్ర దేవతాహ్వానలాంఛనం. తర్వాత కలశం పెట్టుకుంటే కలశము దేవునికి మాత్రమే ఒక పంచపాత్రను అయితే ఏర్పాటు చేసుకుని అందులో నీరు పోసి కుడి చేతితో తమలపాకు పట్టుకుని పంచపాత్ర నుంచి ఈ విధంగా అయితే చేయాలి. అంటే ఈ పాత్రలోకి సకల నదులను ఆవాహన అనేది చేసుకోవాలండి. కలశస్య ముఖే విష్ణే కంఠే రుద్రసమశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాః స్మృతాః కుక్షౌ తు సాగర సర్వే సప్తద్వీపా వసుంధరాః ఋగ్వేదోద యజుర్వేద సామవేదో హిధర్వర్ణః అంగైశ్చ సహితాः సర్వే కలశాంబు సమాశ్రితః గంగే చ యమునే చైవ సరస్వతి గోదావరి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. పూజ ద్రవ్యాణి దేవాం ఆత్మానం సంప్రోక్షం. ఇప్పుడు ఈ పాత్రలోని నీటిని పూజా ద్రవ్యాల మీద మీ మీద చల్లుకోవాలండి. తర్వాత గణపతికి మనమైతే పూజ చేసుకోవాలి. మా పూజకి ఎలాంటి విఘ్నాలు కలగకోకుండా గణపతిని పూజించాలి. పూలు అక్షింతలతో మనం గణపతిని అయితే పూజించాలండి. అదౌ నిర్విఘ్న పరిసమాప్త్యర్థం శ్రీ మహాగణాధిపతి గణపతి పూజాంకరిష్య. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమః ధ్యాయామి. శ్రీ మహాగణాధిపతయే నమః ఆవాహయామి. శ్రీ మహాగణాధిపతయే నమః ఆసనం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః పాద్యం సమర్పయామి.
శ్రీ మహాగణాధిపతయే నమః. అస్యోః అర్ఘ్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణపతయే నమః. స్నానం సమర్పయామి. శ్రీ మహాగణపతయే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. శ్రీ మహాగణపతయే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. గంధం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. పుష్ప పూజయామి. శ్రీ మహాగణాధిపతి నమః. అక్షతాన్ సమర్పయామి. శ్రీ మహాగణపతయే నమః. ధూపం ఆగ్రాపయామి. శ్రీ మహాగణపతయే నమః. దీపం దర్శయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. నైవేద్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. నీరాజనం దర్శయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. మంత్రపుష్పం సమర్పయామి అని చెప్పేసి నమస్కారం సమర్పయామి అని గణపతికి అయితే నమస్కారం చేసుకోవాలి. తర్వాత దుర్గాదేవి షోడశోపచార పూజ ప్రారంభమైన ధ్యానము మరియు ఆవాహనము పూజను దుర్గామాత యొక్క ధ్యానము మరియు ఆవాహనతో ప్రారంభించాలండి. ఆవాహన ముద్ర చూపడం ద్వారా దేవి దుర్గాదేవి ముందు మంత్రం జపించాలి. రెండు అరచేతులు జోడించి రెండు బొట్టన వేళ్ళు లోపలికి మడవడం ద్వారా ఆవాహన ముద్ర అనేది ఏర్పడుతుందండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. బ్రహ్మరూపే సదానందే పరమానందస్వరూపిణే ధృత్తు సిద్ధప్రదే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం దుర్గాదేవ్యై నమః. ఆవాహనం సమర్పయామి. అమ్మవారికి అక్షింతలు సమర్పించాలి. ఆసనం దుర్గాదేవి ఆవాహనం చేసిన తర్వాత 5 పుష్పాలు రెండు చేతులు అరచేతుల్లో జోడించి తద్వారా తీసుకుని మంత్రాన్ని జపిస్తూ అమ్మవారిని దుర్గాదేవికి ఆసనం సమర్పించడానికి వాటిని ఆ అమ్మ ముందు వదిలేయాలి. సూర్యాయతు నిభస్ఫూర్తే స్ఫుర దత్ర విభూషితే రత్న సింహాసనమిదం దేవి స్థిరతాం సురపూజితయే. శ్రీ దుర్గాదేవి నమః. ఆసనం సమర్పయామి. పాద్యం దుర్గాదేవికి ఆసనాన్ని సమర్పించిన తర్వాత మంత్రాన్ని జపిస్తూ పాదాలను కడుక్కోవడానికి అమ్మకు నీటిని సమర్పించాలండి. తర్వాత గంగాదేవి సర్వతీర్థేభ్యో మయా ప్రార్థనాహృతం తోయమే తత్సర్స్పర్శ పద్యార్థం ప్రతిగృహ్యతాం. ఓం దుర్గాదేవ్యై నమః. పాద్యం సమర్పయామి. అర్ఘ్యం సమర్పయామి. అమ్మవారికి ఉద్దరంతో నీటిని చూపించి అర్ఘ్య పాత్రతో వదలండి. అర్ఘ్యం పాద్యం తర్వాత మంత్రాన్ని జపిస్తూ దుర్గాదేవికి సువాసన కలిగినటువంటి నీటిని సమర్పించాలి. శుద్ధోదకం చ ప్రాతశ్చ గంధ పుష్పాది మిశ్రితం అర్ఘ్యం దాస్యామి తే దేవి గృహాన్ సురపూజితే. శ్రీ దుర్గాదేవి నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి అని చెప్పేసి నీళ్లు చల్లుకోవాలి.
తమలపాకుతో అమ్మవారికి నీటిని చల్లాలండి. తర్వాత ఆచమనం సమర్పయం. అగ్ని సమర్పణం తర్వాత మంత్రాన్ని జపిస్తూ ఆచమనం కోసం దుర్గాదేవికి నీటిని అయితే సమర్పించాలి. ఆ చమతాం త్యయా త్వయాదేవి భక్తమేహ్య చలం కురు ఓ ఈప్సితం మే వరం దేహి పరత్ర చ పరం గతిం. ఓం దుర్గాదేవి అయి నమః. ఆచమనీయం జలం సమర్పయామి. స్నానం అండి. ఆచమనం తర్వాత మంత్రాన్ని జపిస్తూ దుర్గాదేవికి స్నానం కోసం నీటిని సమర్పించాలండి. పయోదధి మంత్రం క్షీరం సీతయా చ సమన్వితం పంచామృతమనేనాద్యా కురు స్నానం దయానిదే. ఓం దుర్గాదేవ్యై నమః. స్నానీయం జలం సమర్పయామి. తర్వాత మనం వస్త్రం అండి, వస్త్ర దుస్తులు. స్నానం తర్వాత మంత్రాన్ని జపిస్తూ దుర్గాదేవికి కొత్త బట్టలుగా దూది వస్త్రాన్ని సమర్పించండి. వస్త్రంచ మే సోమదైవత్యం లజ్జాయస్తు నివారణం మయా నివేదితం భక్త్యా గృహాన్ పరమేశ్వరి. ఓం దుర్గాదేవ్యై నమః. వస్త్రం సమర్పయామి. ఆభరణం సమర్పయామి. వస్త్ర సమర్పణం తర్వాత మంత్రాన్ని జపిస్తూ దుర్గాదేవికి నగలను సమర్పించండి. హరకంకణ కేయూర మేకలా కుండలాదిభిః రత్నాఢ్యం కుండలేపేతం భూషణం ప్రతిగృహ్యతాం. ఓం దుర్గాదేవ్యై నమః. ఆభూషణం సమర్పయామి. అమ్మవారికి అక్షింతలు లేక ఆభరణాలను సమర్పించాలి. ఆభరణాలు ఉంటే సమర్పించుకోండి, లేకపోతే అక్షింతలతో చేసుకుంటే సరిపోతుంది. చందన సమర్పణ. ఆభూషణ సమర్పణ తర్వాత మంత్రాన్ని జపిస్తూ దుర్గాదేవికి చందనం సమర్పించాలి. పరమానంద సౌభాగ్యం పరిపూర్ణం దిగంతరే గృహాణ పరమం గంధం కృపయా పరమేశ్వరి. ఓం దుర్గాదేవి అయి నమః. చందనం సమర్పయామి. అమ్మవారికి గంధంలో ముంచిన పుష్పాన్ని అయితే మనం అమ్మవారికి సమర్పించాలండి. కుంకుమ. ఇప్పుడు మన మంత్రాన్ని పఠిస్తూ దుర్గాదేవికి అఖండ సౌభాగ్యాన్ని చిహ్నంగా కుంకుమను సమర్పించాలి. కుంకుమం కాంతిదం దివ్యం కామిని కామ సంభవం కుంకుమే నార్చితే దేవి ప్రసీద పరమేశ్వరి. ఓం దుర్గాదేవి అయి నమః. కుంకుమ సమర్పయామి. సౌభాగ్య సూత్రం అండి. కుంకుమ సమర్పణ తర్వాత మంత్రాన్ని పఠిస్తూ దుర్గాదేవికి సౌభాగ్య సూత్రాన్ని సమర్పించాలండి. సౌభాగ్య సూత్రం పరదేశువర్ణమణి సంయుతే అంటే బద్నామి దేవేశి సౌభాగ్యం దేహి మే సదా. ఓం దుర్గాదేవ్యై నమః. సౌభాగ్య సూత్రం సమర్పయామి. పసుపు తాడును లేక అక్షింతలను సమర్పించాలండి. తర్వాత అధాంగ పూజ. అమ్మవారిని పువ్వులతోనూ అక్షింతలతోనూ పూజించాలి. ఓం దుర్గాయై నమః పాదౌ పూజయామి. ఓం కాత్యాయన్యై నమః గుల్ఫౌ పూజయామి. ఓం మంగళాయై నమః జానున్ పూజయామి. ఓం కాంతాయ నమః ఊరుం పూజయామి. ఓం భద్రకాళ్యై నమః కటిం పూజయామి. ఓం కపాలిన్యై నమః నాభిం పూజయామి. ఓం శివాయై నమః హృదయం పూజయామి. ఓం జ్ఞాయాయ నమః ఓం ఉదరం పూజయామి. ఓం వైరాగ్యాయ నమః స్తనౌ పూజయామి. ఓం వైకుంఠవాసిన్యై నమః వక్షస్థలం పూజయామి. ఓం దాత్రే నమః హస్తౌ పూజయామి. ఓం స్వాహాయ నమః ఓం కంఠం పూజయామి. ఓం స్వదాయ నమః ముఖం పూజయామి. ఓం నారాయణాయ నమః నాసికాం పూజయామి. ఓం మహశిష్యై నమః నేత్రం పూజయామి. ఓం సింహవాహనాయ నమః లలాటం పూజయామి. ఓం రుద్రాణ్యాయ నమః శ్రోత్యౌ పూజయామి. ఓం దుర్గాదేవ్యై నమః సర్వాణ్యాంగాని పూజయామి. తదుపరి మనం ఇక్కడ ఏ రోజు ఏ దేవత అలంకారం చేసుకుంటామో ఆ రోజు ఈ దేవి అష్టోత్తరాలను చదువుకోవాలండి. ఇంకా అమ్మవారి శ్లోకాలు అయితే చదువుకోవచ్చు. తదుపరి పంచోపచార పూజ అనేది చేసుకోవాలి. దీపం చూపించాలి. వనస్పత్యుద్భవైర్దివ్యం నానాగంధై సుసంయుత ఆగ్రేశ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం. శ్రీ దుర్గాదేవ్యై నమః ధూపమాగ్రయామి. దీపం సాజమేకార్తి సంయుక్తం వహ్నినాయోజితం ప్రియం గృహాన్ మంగళం దీపం త్రైలోక్యం తుమిరాహపహం. శ్రీ దుర్గాదేవ్యై నమః దీపం దర్శయామి అండి. నైవేద్యం అర్ధాం పుష్కరిణీం పుష్టిం పింగళం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయం లక్ష్మీ జాతవేదో మమావహన అన్నం చతుర్విధం స్మర్పి సమన్వితం నైవేద్యం గృహ్యతాం దేవి భక్తిర్మోహ్యుచ చలాంకురు. మహానైవేద్యం కొరకు ఉంచిన పదార్థాలపైన కొంచెం అమ్మవారికి అయితే మనం సమర్పించాలి. నీటిని కుడి చేతితో సమర్పించాలి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపనాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమనాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిదానమహి ఉత్తరాపోషం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. శుద్ధాచమనీయం కోసం మనం ఏంటంటే ఉత్తరంతో నీటిని చూపించి అర్ఘ్యపాత్రలోకి అయితే వదలాలి. తాంబూలం అండి. ఆద్రాం యఃకరణీం యష్టిం సువర్ణ హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమ ఆవహ. పూగీ ఫలైశ్చ కర్పూరైర్నాగవల్లీదళైర్యుతం కర్పూరచూర్ణం సమాయుక్తం తాంబూలం ప్రతిగృహీతం. శ్రీ దుర్గాదేవ్యై నమః తాంబూలం సమర్పయామి. నీరాజనం. తాం మమ అపజాతవేదో లక్ష్మీం మనపగామినీం స్యాం హిరణ్యం ప్రభూతంగవోద్యాస్యోస్యాన్ వేదయం పురుషానహం. నీరాజనం సమానీతం కర్పూరేణ సమన్వితం తుభ్యం దాస్యామహ్యం దేవి గృహేణ సురపూజితే. సంతత శ్రీరస్తు సమస్త మంగళగాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు. శ్రీ దుర్గాదేవ్యై నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. ఎడమ చేతితో గంటను వాయించుకుని కుడి చేతితో హారతనైతే ఇవ్వాలి. మంత్రపుష్పం అండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ మహాకాళీ దుర్గాంబికాయై నమః. సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. తర్వాత ప్రదక్షిణం అండి. 3 సార్లు ప్రదక్షిణం చేసుకోవాలి.
యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మం పాప సంభవాః త్రాహి మాం కృపయా దేవి శరణాగత వత్సల. అన్యథా శరణం నాస్తి తమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యం భావేన రక్ష మహేశ్వరి. శ్రీదుర్గాదేవ్యై నమః. ఆత్మ ప్రదక్షిణం నమస్కారాన్ని సమర్పయామి. తర్వాత క్షమా ప్రార్థన అండి. మంత్రాన్ని అనుసరించి పూజ చేసేటప్పుడు తెలిసి తెలియక కాని తప్పులకు ఇప్పుడు దుర్గాదేవిని క్షమాపణ అయితే మనం అడగాలి. అపరాధ శతం దేవి మృతం చదినేనినే క్షమ్యతాం పావనే దేవి దేవీశ నమోస్తుతే. శ్రీదేవి పూజా విధానం అయితే కంప్లీట్గా సంపూర్ణమైపోయిందండి. ఈ పూజా విధానం మొత్తము మనం రెగ్యులర్గా చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే యాక్చువల్లీ మనము ఈ కలశ స్థాపన పెట్టుకునేటువంటి వాళ్ళైతే ఆ కలశ పూజకి సంబంధించి ఉన్నది ఆ కలశం చదివేసుకుంటే సరిపోతుంది. లేదు అనుకుంటే మనం గణపతి ప్రార్థన చేసేసుకుని తర్వాత అమ్మవారికి చేయాల్సినటువంటి పూజా విధానం ఉంది కదా, అది కంటిన్యూ చేసేస్తే సరిపోతుంది. ఆ తర్వాత మనము ఇక డైలీ మన అమ్మవారికి అష్టోత్తరాలు మనం ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత మనం ఏం చదువుకోగలము, ఏం చేయగలము, మన శక్తి కొలది మనం చేసుకోవచ్చండి. ఇది ఫస్ట్ డే మాత్రమే కొంచెం మనకి పూజ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనం ఆవాహన చేసుకోవాలి, పీఠం మీద అమ్మవారిని కూర్చోపెట్టుకోవాలి, ఇవన్నీ చేసుకుంటాం కాబట్టి ఫస్ట్ డే మాత్రం కొంచెం టైం పడుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ డే నుంచి మామూలుగా మనం నెక్స్ట్ డేకి పువ్వులు నిర్మాల్యం మొత్తం అన్నీ తీసేసి మళ్ళీ ఫ్రెష్గా అమ్మవారికి పువ్వులు, పళ్ళు, ప్రసాదాలు ఇక మనం ఏవైనా సరే పెట్టేసుకుని దీపారాధన చేసుకుని రెగ్యులర్గా చేసుకునే విధంగా చేసుకుని మళ్ళీ అష్టోత్తరాలు, ఆ అలంకారానికి సంబంధించిన నైవేద్యాలు అవన్నీ పెట్టేసుకుని ఇవన్నీ చేస్తే సరిపోతుంది. బట్ ఏంటంటే ఖచ్చితంగా అమ్మవారికి ధూపం అయితే చూపించాల్సి ఉంటుందండి. ఇది ఈ పూజా విధానం మొత్తం ఆడియో రూపంలో అయితే క్లియర్గా ఉంటుంది. నేను ఇక్కడ విజువలైజేషన్ అంటే కొంతవరకు మాత్రమే నేను మీకు చూపించగలిగానండి. ఎందుకంటే పూజ మీద లగ్నం చేయకోకుండా మీకు వీడియో చేసి చూపించడం అనేది జరిగే పని కాదు. కాబట్టి వీలైనంత వరకు ఆడియోని ప్రిఫర్ చేస్తే సరిపోతుందండి. ఏ రోజు ఏ దేవతకి ఏ అలంకారం చేయాలనేటువంటిది కూడా, అదే అమ్మవారికి ఏ అలంకారాలు చేయాలని కూడా నేను చూపించాను. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నానండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.